Hi friends, welcome back to my YouTube channel Saleem Shaik YouTube channel. ఈరోజు చికెన్ కబాబ్ మసాలా చేస్తున్నాను, homemade. దానికి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను చూడండి. కబాబ్ మసాలాకి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను చూడండి. శనగపిండి హాఫ్ కప్ వేసుకోండి. కార్న్ఫ్లోర్ హాఫ్ కప్ వేసుకోవాలి. కారం ఒక హాఫ్ కప్ వేసుకోండి. పసుపు వన్ స్పూన్, సాల్ట్ రుచికి సరిపడా ఒక టూ స్పూన్స్ వేసుకుంటున్నాను. చికెన్ మసాలా ఒక టూ స్పూన్, గరం మసాలా ఒక టూ స్పూన్, మిరియాల పొడి ఒక వన్ స్పూన్ వేసుకోండి. homemade గరం మసాలా నేను ఇంట్లో చేసుకున్నాను, ఇది కూడా ఒక టూ స్పూన్ వేసుకోండి. ఇందులో ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను, మీరు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. అన్నిటినీ ఒకసారి బాగా కలుపుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తం మసాలాలన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. చికెన్ పకో చికెన్ పకోడాకి, చికెన్ కబాబ్ మస కబాబ్కి, ఫిష్ ఫ్రైకి అన్నిటికీ వేసుకోవచ్చు. ఫిష్ ఫ్రైకి కూడా టూ స్పూన్ వేసుకున్నాం అనుకోండి, బాగుంటుంది క్రిస్పీగా ఫిష్. చికెన్ చికెన్ పకోడీకి కూడా టూ స్పూన్ వేసుకొని ఒక హాఫ్ కేజీకి హాఫ్ కేజీ చికెన్కి టూ స్పూన్ వేసుకుంటే సరిపోద్ది. తర్వాత చికెన్ కలిపి చూపిస్తాను చికెన్ పకోడా. అంతే ఫ్రెండ్స్, homemade కబాబ్ మసాలా మీరు కూడా తయారు చేసుకోండి. ఇది స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, వన్ మంత్ వరకు ఏం కాదు. అంటే అన్నీ పొడులే కాబట్టి ఇంట్లో పాడయ్యేది ఏం ఉండదు. అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అంతే ఫ్రెండ్స్, మళ్ళీ చికెన్లో వేసి కలుపుకుంటాను, అప్పుడు చూపిస్తాను చూడండి. చూసారు కదా, చికెన్ హాఫ్ కేజీ. ఇందులో కరివేపాకు వేసుకుందాం. పచ్చిమిర్చిని మధ్యలో చీల్చుకొని వేసుకోవాలి. అల్లం పేస్ట్ హాఫ్ స్పూన్ వేసుకోండి. చూసారు కదా, ఇంట్లో తయారు చేసుకున్న homemade కబాబ్ మసాలా ఇది ఒక టూ స్పూన్ వేసుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడు కలుపుకుందాం.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇందులో ఇంకేమి వేసుకోవాల్సిన పని లేదు, అన్నీ ఆ మసాలాలోనే ఉంటుంది కాబట్టి. homemade కబాబ్ మసాలా వేసుకున్నాను కదా, అదే ఫ్రెండ్స్. సాల్ట్ గిల్ట్ మొత్తం బాగా కరెక్ట్గా సరిపోయింది. టూ స్పూన్ వేసుకున్నామా కలుపుకున్నామా అంతే ఫ్రెండ్స్. ఫిష్ ఫ్రైకి కూడా ఈ మసాలా వాడుకోవచ్చు, చికెన్ కబాబ్కి కూడా ఈ మసాలా వాడుకోవచ్చు, దేనికైనా వాడుకోవచ్చు. డీప్ ఫ్రైకి ఏది చేసుకున్నా ఈ మసాలా టూ స్పూన్ వేసుకోండి. ఇంకా దీంట్లో కార్న్ఫ్లోర్ అని అది అని ఇది అని ఏం వేసుకోవాల్సిన పని ఉండదు ఫ్రెండ్స్. చూస్తారు కదా ఎంత బాగుందో. ఫ్రై అయ్యాక చూపిస్తాను. ఇది కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత ఫ్రై చేసుకుందాం. డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకుంటున్నాను. మొత్తం ఇందులో వేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి వాడుకోండి. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. బయట కూడా ఇదేం పాడు కాదు, ఇది పాడవ్వదు ఫ్రెండ్స్, బయట అయినా పెట్టుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్ మా homemade కబాబ్ మసాలా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ మసాలా. ఓకే ఫ్రెండ్స్, ఇది మూత పెట్టుకొని స్టోర్ చేసుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, homemade కబాబ్ మసాలాతో చేసిన చికెన్ పకోడీ చూడండి ఎలా ఉందో, క్రిస్పీగా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా homemade కబాబ్ మసాలాని మీరు కూడా ఇంట్లోనే తయారు చేసుకోండి, బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే మా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends.